Palani's natural products మందుల కొరకు వచ్చే రైతు సోదరులకి విజ్ఞప్తి. ఇటు ఎల్బీ నగర్ నుంచి నాగార్జున సాగర్ రింగ్ రోడ్ నుంచి వచ్చే రైతులకి పళనీస్ న్యాచురల్ ప్రొడక్ట్స్ షాప్కు వెళ్ళే మెయిన్ రోడ్ మోహన్ కాంటా.
హాయ్ అన్న.
హాయ్ అన్న.
ఏం పేరు అన్న నీ పేరు?
వెంకటేష్ అన్న.
ఏ ఊరన్న మీది?
మాది గండ్రకుంట అన్న.
ఏ మండలం అన్న?
పెద్దవంగర.
ఏ డిస్టిక్ అన్న?
మహబూబాబాద్ అన్న.
ఓకే అన్న, మీరు డెమో ఏ రకం విత్తనం పెట్టారన్న మీరు?
US 7067 అన్న.
7067. ఓకే అన్న, మీకు ఏ కంపెనీ డెమో ఇచ్చామన్నా మీకు?
మన పలానీస్ న్యాచురల్ ప్రొడక్ట్స్ నుంచి వాడుతున్నాను.
ఓకే, ఏ డేట్ ఇచ్చామన్నా మీకు?
2వ తారీఖు ఇచ్చారన్న.
2వ తారీఖు. ఈరోజు తారీఖు వచ్చేసి 11/7/24 అన్న.
అవునన్న.
మీకు రిజల్ట్ ఏమేమి అనిపించి చూసారన్న?
అన్న తెల్లదోమ, మన పచ్చదోమ, మన పురుగు, తేనె బంక అవన్నీ ఉండాలి అంత ముందుకు.
ఓకే.
ఇప్పుడు చాలా కంట్రోల్ అయిందన్న.
ఓకే, ఎదుగుదల కానీ పక్క కొమ్మలు రావటం కానీ అంతా ఎలా ఉందన్న మీకు?
అవునన్న. బాగుందన్న.
ఓకే, వేరే మీ చుట్టుపక్కల రైతులకు మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారన్న పళనీస్ గురించి?
ఇది బాగుంది, చాలా బాగా ఎదుగుదలైనా ఏదైనా బాగుంది. మన పచ్చదోమ, తెల్లదోమ అన్ని కూడా కంట్రోల్ అయినాయి, బాగుంది అని చెప్పాలనుకుంటున్నాను.
ఓకే ఓకే, మా పళనీస్ ఎప్పటి నుంచి వాడుతున్నారన్న మీరు?
3 ఇయర్స్ అవుతుందన్న.
3 ఇయర్స్. ఓకే అన్న.
ఫస్ట్ స్టార్టింగ్లో మిర్చి వాడినాం అన్న, మీరు స్టార్ట్ చేసిన కంచెని. నెక్స్ట్ రెండో సంవత్సరం నుంచి మిర్చిను పత్తి వాడుతున్నాం అన్న.
ఓకే అన్న.
ఇప్పుడు అదే వాడాలని అనుకుంటున్నా.
ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
9133969150 అన్న.
50. ఓకే, సదరు రైతులు ఎవరైనా ఫోన్ చేసినా కానీ మీరు మా పళనీస్ గురించి చెప్పండి అన్న.
చెప్తా అన్న. ఓకే.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.